దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రియులారా, దేవాది దేవుడు తన గొప్ప కనికరాన్ని మన మీద పెట్టి, మన మీద దృష్టించి మన మీద దృష్టించి మరొక దినములో ఆయన నిలబెట్టాడు. మీకు తెలుసా అండి, ప్రతిరోజు ప్రపంచములో ఉదయకాలము సూర్యోదయము చూడకోకుండా ఇరవై తొమ్మిది వేల మంది తమ పడకల్లోనే శాశ్వత నిద్రలోనికి వెళ్ళిపోతున్నారట. అంటే చనిపోతూ ఉన్నారట. మనము ప్రతి దినము సూర్యోదయాన్ని చూసి ఇంట్లో మన భార్యతోనో భర్తతోనో పిల్లలతోనో లేదా మన నెలవ తెలిసిన వారితోనో ఫోన్ చేసి గుడ్ మార్నింగ్ అని చెప్పగలుగుతున్నాము అని అంటే కేవలం దేవుని కృప మాత్రమే ప్రియులారా. ఆయన కృపకు మనము పాత్రులమైనందుకు, ఆయన దయకు మనం పాత్రులమైనందుకు శిరము వంచి నిండు మనసుతో స్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, మన్ను నిన్ను స్తుతించునా? స్తుతిస్తుందా మన్ను? మన్ను స్తుతించలేదు. ఈ మంటి ఘటములో మహిమైశ్వర్యముగా తన ఆత్మ ఉంటే స్తుతించగలుగుతుంది. దేవుని బిడ్డలారా, స్తుతిద్దాం. స్తుతి మన పరిస్థితులు మారుస్తుంది. ప్రార్థన ప్రభుతో సహవాసాన్ని పెంపొందింపచేస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఇలాగ మీరు ఉదయకాలం ఎనిమిది గంటలకు, తిరిగి సాయంకాలం ఐదు గంటలకు దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారు అనంటే మా మనసు ఎంత సంతోషపడుతుంది అనంటే, దేవుని వాక్యమును ప్రేమించే మీ అందరినీ నా ప్రభువు ప్రేమించి మెండైన దీవెనలతో తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. ఓకేనా? మంచిది. గడిచిన సందేశములో దేవుడు ఎవరిని దృష్టించుతాడు అన్న విషయాన్ని మనం చూసాం. అప్పుడు ఆయనకు మొరపెట్టే వారి మీద, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై ఉంటాడో వాని మీద దృష్టించుతాడు అని.
మూడవది అభిషేకము అనగా రక్షించబడిన వారి మీద దృష్టించుతాడు అని కొన్ని విషయాలు మనం చూసాం. ఈరోజు దేవుని ఆత్మ నడిపింపును బట్టి దేవుడు దృష్టించకపోతే కలిగే నష్టాలు ఏంటో కొన్నింటిని మనం చూద్దాం. రండి ప్రియులరా, వాక్య భాగంలోనికి వెళ్దాం. దృష్టించకపోతే కలిగే నష్టాలు ఏమిటో కొన్నింటిని మనం చూద్దాం. మొదటి విషయానికి వద్దాం. విలాప వాక్యములు అని అంటారు. యిర్మీయాకు అటు యెహెజ్కేలుకు మధ్యలో ఉన్న గ్రంథము కదండి. ఒకటవ అధ్యాయము తొమ్మిదో వచనాన్ని, ఆయన దృష్టించకపోతే ఏం కలుగుతుందో ఒకటవ అధ్యాయాన్ని తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. విలాప వాక్యములు.
దాని అపవిత్రత
దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది, దాని కడవరి స్థితిని అది జ్ఞాపకము చేసుకొనకై ఉండెను.
దాని చెంగుల మీద నున్నది, దాని కడవరి స్థితిని అది జ్ఞాపకము చేసుకొనకయుండెను. అది ఎంతో వింతగా హీనదశ చెందినది, దానిని ఆదరించు వాడొకడును లేకపోయెను.
అది ఎంతో వింతగా హీనదశ చెందినది, దానిని ఆదరించువాడొకడును లేకపోయెను.
యెహోవా, శత్రువులు అతిశయిల్లుట చేత
యెహోవా, శత్రువులు అతిశయిల్లుట చేత
నాకు కలిగిన శ్రమను దృష్టించుము
నాకు కలిగిన శ్రమను దృష్టించుము.
దృష్టించుము.
ఈ విలాప వాక్యములో అది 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 అనే సంబోధన మనం చూసాం. ఏదది? యెరూషలేమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటో అధ్యాయాన్ని మనం చూస్తే, జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి ఆయను, ఆనందభరితమైనటువంటి పట్టణము ఎలాగ దుఃఖాక్రాంతమాయను అని యెరూషలేమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, పట్టణము అంటే ఊరు కాదు. అందుకే నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటాను, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అన్నాడు. సంఘము అని అంటే కట్టడం కాదు. ఎంత మంచి గోడ కట్టారో, ఎంత మంచి రూఫింగ్ వేశారో, ఎంత ఖరీదైన ఫ్యాన్లు బిగించారో, ఎంత విలువైన గ్రానైట్ వేశారో, ఇవన్నీ ఉన్నా జీవము కలిగిన మనుషులు లేకపోతే అది రాతి కట్టడమే కానీ దేవుని సంఘం కాదు అని బైబిల్ చెప్తుంది, నేను కాదు. ఓకే, ఇప్పుడు జనభరితమైన పట్టణము అన్నాడు. పట్టణంలో ఏమున్నారు? మీరు మళ్ళా చదువుకోండి విలాప గ్రంథం, విలాప వాక్యములు ఒకటో అధ్యాయం మొదటి వచనం నుంచి. జనభరితమైన పట్టణము అన్నాడు. పట్టణంలో ఎవరున్నారు? జనులున్నారు. యెరూషలేము గురించి ఎనిమిదో వచనంలో ఘోరమైన పాపము చేశాను, అందుచేత నాది అపవిత్రురాలని మాట్లాడుతూ వచ్చాడు. తొమ్మిదో వచనం వచ్చేసరికి నాకు కలిగిన శ్రమను దృష్టించుము అన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు దృష్టించకపోతే ఏమి కలుగుతుంది అంటే శ్రమ కలుగుతుంది. గుర్తుపెట్టుకోండి, దేవుడు దృష్టించకపోతే శ్రమ కలుగుతుంది.
సంతోషం కాదు. అందుకే దేవుడు దృష్టిస్తే శ్రమ కలిగిన వారు సైతం ఆనందభరితులవుతారు. దేవుడు దృష్టించకపోతే ఆనందంగా ఉన్నవారు సైతం శ్రమల కొలిమిలోనికి వెళ్తారు, శ్రమల కొలిమిలోనికి వెళ్తారు. బైబిల్ గ్రంథంలో మనం అలాగే చూస్తాం. యెహోవా కనుదృష్టి లోకమందంతటి మీదను ఉందట. అంత మాత్రమే కాదు, యథార్థవంతులను బలపరచుటకు అన్నాడు. అందుకే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు అన్నాడు. దేవుడు ప్రతి ఒక్కరిని యథార్థవంతునిగానే పుట్టించాడు, యథార్థవంతురాలుగానే పుట్టించాడు. వివిధమైన తంత్రాలు అవి వీరు కల్పించుకున్నవి, వీరు కల్పించుకున్నవి. దేవుని బిడ్డలారా, ఆదామును దేవుడు చేసినప్పుడు తన పోలిక చొప్పున తన స్వారూప్యంలోకి చేశాడు. ఒంటరిగా ఉన్నాడు అని సాటి అయిన సహకారిగా తనలో నుంచే తీశాడు. తన మాట వినవలసినటువంటి ఆదాము దేవుని మాటను మీరి అవ్వ మాటను విన్నాడు. తన యజమానుని మాట వినవలసిన అవ్వ సాతాను మాట వింటుంది. చూడండి, ఇప్పుడు వీర శ్రమలన్నిటికీ కారణమేంటి? దేవుని మాట వినకపోవడమే. ఈరోజు ప్రభునందు ప్రియులారా, నేను శ్రమల గుండా ఉన్నాను అని ఎవరైనా అంటే దేవుని దృష్టిలో నువ్వు లేవు, దేవుని మాట నువ్వు వినలా. చాలామంది నాతో ఫోన్ చేసి అయ్యా వందనాలయ్యా అంటారు. వందనాలమ్మా, మంచిది. ఏంటి? అప్పుల్లో ఉన్నామయ్యా. ఎందుకు చేసావు అప్పు? మౌనం. అప్పుల్లో ఉన్నాం, మాకు ప్రార్థన చేయండి. ఏమండి, అప్పు చేసేటప్పుడు లేకపోతే మరొకటి మరొకటి చేసేటప్పుడు దేవుడు గుర్తుకు రాలేదా నీకు? ఆడంబరాలకు, అతిశయాలకు, లేకపోతే నీ యొక్క సొంత నిర్ణయాలతో నువ్వు చేసిన అప్పు తప్పిదము. ఈరోజు నీకు శ్రమ వచ్చినప్పుడు దేవుడు గుర్తుకొచ్చాడా? గుర్తుపెట్టుకో ప్రియులారా, నీకైనా నాకైనా అవసరత వస్తాయి, రావు అని కాదు. మొదటిగా ప్రభు సహాయం కోరాలి, ప్రభువుని అడగాలండి. అప్పు చేయాలా లేదని కూడా ప్రభుని అడుగుదాం, తప్పేం లేదు. ఒకవేళ నీకు ఆయన సలహా ఇస్తే, ఆయన ఆత్మ ప్రేరణ ఇస్తే, అప్పుడు అప్పు ఇచ్చేవాడు కూడా ఏమాత్రం వడ్డీ లేకోకుండాను, నిన్ను ఇబ్బంది పెట్టని వారో, ఉన్నప్పుడు ఈలే అనేవారో దేవుడు సహాయం చేస్తాడు. ఒక చిన్న ఉదాహరణ, నేను మందిరాన్ని కట్టేటప్పుడు, ఇల్లును నిర్మించుకునేటప్పుడు నేను అప్పు చేయవలసి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. నా ప్రారంభ దినాల్లో రెండు వేల ఆరో సంవత్సరం సేవా జీవితంలో మందిరాన్ని ప్రారంభించుకునేటప్పుడు, అప్పుడు నేను మందిరాన్ని కట్టేటప్పుడు ప్రభు పాదాల చెంత అధికంగా ప్రార్థించలేకపోయాను. సొంత ఆలోచన చేత మందిరాన్ని నిర్మించుకోవాలనుకున్నప్పుడు అప్పు చేశాను, ఉన్న వస్తువులన్నీ పోగొట్టేసుకున్నాను. తర్వాత రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చింది. అప్పుడు ఒక ఇల్లు నిర్మించుకోవాలనుకున్నాను. కానీ చాలా దినాలు ప్రార్థన చేశాం. అప్పుడు కూడా అప్పు చేశాం. కానీ మీకు ఒక మాట చెప్పమంటారా? అప్పు ఇచ్చే వ్యక్తి అన్న, మీ దగ్గర మాకు రూపాయి కూడా ఇంట్రెస్ట్ వద్దు. రెండోది, మీ దగ్గర ఎప్పుడుంటే అప్పుడు ఐదు వందల వెయ్యి కట్టండి. మేము ఇల్లు కట్టుకున్న తర్వాత రెండు లక్షల నలభై వేలు అప్పు పడ్డాం ఒకే వ్యక్తి దగ్గర. మరలా బ్యాంకులో గోల్డ్ పెట్టింది అవి కాకుండా ఒకే వ్యక్తి దగ్గర రెండు లక్షల నలభై వేలు అప్పు పడ్డాం. ఆయన అన్నాడు, మా కొరకు ప్రార్థన చేయండి, మీ దగ్గర ఉన్నప్పుడు ఐదు వందలు వెయ్యి అయినా సరే మాకు ఇవ్వండి, మానక మా కొరకు ప్రార్థించండి అన్నాడు. మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టాల. అలాగ ఐదు వందలు వెయ్యి ఎంత ఉంటే అంత కట్టుకుంటూ వచ్చాం చాలా దినాలు. ఏ రోజు కూడా ఏంటి ఇన్ని రోజులైందని అతను కానీ అతని పిల్లలు కానీ అడగల. క్రమముగా కట్టుకుంటూ వచ్చాం. రెండు లక్షల ఇరవై వేలు కట్టాం. ఇంకా ఇరవై వేలు కట్టాలి, కడతాం. కానీ ఆయన అన్నాడు, అన్నా మీలాగా చేసిన అప్పును అడగకోకుండగానే క్రమముగా చెల్లించేవారిని నేను చూడలేదు. మీరు మా కొరకు ప్రార్థన చేశారు. మీకు మేము అప్పిచ్చుట కన్నా మీరు మా కొరకు ప్రార్థన చేయుట ద్వారా మేము ఎంతగానో ఆశీర్వదించబడ్డాం. మీరు ఇంకా ఇరవై వేలు ఇవ్వాలి మాకు, మాకు ఇవ్వద్దు. మా పిల్లలు మా దగ్గర తీసుకునే వస్తువులలో అక్కడ ఐదు వందలు అక్కడ ఐదు వందలు ఎక్స్ట్రా వేసిండొచ్చు. ఆ ఎక్స్ట్రా ఇరవై వేలు అయి ఉంటుంది అనుకుంటున్నాను నేను, ఇంకివ్వద్దు అని అన్నాడు. ఎందుకో తెలుసా? ప్రార్థన. మేము ఇల్లు కట్టుకున్నప్పుడు శ్రమ పడలేదు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మందిరం కట్టేటప్పుడు శ్రమ పడలేదు ప్రియులారా. ఎందుకో తెలుసా? ఆ పనికి ముందు రెండు సంవత్సరాలు ఒక్కొక్క విషయం గురించి ప్రార్థన చేస్తూ వచ్చాం. ఈరోజు అప్పులు ఎలాగవుతున్నాయి? చాలామంది ఆడంబరాలకండి, వ్యర్థమైన ఖర్చులకు. ఇదిగో గుర్తుపెట్టుకోనండి, దేవుడు దృష్టించకపోతే శ్రమల గుండా వెళ్ళవలసి వస్తుంది. ఇశ్రాయేలుల జీవితంలో పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం వరకు నా ప్రభు ఎంతో సురక్షితంగా నడిపిస్తూ వచ్చాడు. మధ్య మధ్యలో మోయాబు స్త్రీలతో పాపం చేశారు. బిలాము మాట విని బాలాకు రాజు దగ్గర అప్పుడు వారికి శ్రమ కలిగింది. ఆ శ్రమకు కారణం ఏంటి అనంటే దేవుడు పాపము చేసిన వారి మీద దృష్టించలా. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, నీలో ఎప్పుడైతే తప్పు ఉంటుందో అప్పుడు నీ మీద ఆయన దృష్టించడు. ఆయన దృష్టి ఉంచకపోతే నీకు శ్రమ కలుగుతుంది. ఒకే సూత్రం గుర్తుపెట్టుకో, శ్రమల గుండా వెళ్తున్నావా, ఆయన దృష్టి నీ మీద లేదు. అందుకే ప్రభువుని అడుగు, ప్రభువా దయతో నన్ను క్షమించయ్యా, నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఏమైతే ఉన్నదో దాన్ని తీసివేసుకోవడానికి నాకు సహాయం చేయి, నన్ను దృష్టించు అని అడుగు, శ్రమలు తొలగిపోతాయి. రెండవది, ఆయన దృష్టించకపోతే ఏం కలుగుతుందో చూద్దామా? రెండు కీర్తనల గ్రంథానికి వెళ్దాం. ముప్పై ఒకటవ కీర్తన, ఆయన దృష్టించకపోతే కలిగే నష్టమేంటో ముప్పై ఒకటవ కీర్తన ఏడో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు,
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు.
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను.
కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. చాలు. ముప్పై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో దావీదు దేవుని ఎదుట ప్రార్థన చేస్తున్నాడు చూడండి. ఏడవ వచనం చూశాం కదండి. నీవు నా బాధను దృష్టించి ఉన్నావు అన్నారు. అంటే దేవుడు దృష్టించకపోతే బాధల గుండా వెళ్తారండి. మొదటిది, దేవుడు దృష్టించకపోతే శ్రమల గుండా వెళ్తారు. రెండవది, దేవుడి దృష్టి లేకపోతే బాధల గుండా వెళ్తారు. ఈరోజు బాధలకు కారణమేంటి? ఒక మాట చెప్పమంటారా? నేను ఎప్పుడూ సభలలో ఈ మాట చెప్తూ ఉంటాను. క్రీస్తు బోధ నీకు లేకపోతే బాధలు తప్పవు. ఈరోజు అక్కడ అద్భుతాలంట, ఇక్కడ స్వస్థతలంట, ఇక్కడ మహత్కార్యాలంట, ఇక్కడ ఓ అవంట ఇవంట అని పారి పరిగెత్తూ ఉన్నారు. నాకు తెలిసి ప్రభునందు ప్రియులారా, అక్కడ సమృద్ధి అయిన వాక్యము దొరుకుతుందని పరిగెత్తే వాళ్ళు తక్కువ, కానీ అక్కడికి వెళ్తే అవంట ఇవంట అని భౌతిక సంబంధమైన ఆలోచనల చేత వెళ్ళి బాధల మధ్య జీవితాలను ముగిస్తున్న వారు అధికంగా ఉన్నారు. దైవజనాంగమా, దేవుడు నీ మీద దృష్టించకపోతే బాధలు తప్పవు. అందుకే అంటున్నాను, క్రీస్తు బోధలు లేకపోతే బాధలతో జీవితాన్ని ముగించాలి.
క్రీస్తు బోధ లేకపోతే ఈరోజు బాధలకు కారణమేంటో తెలుసా? క్రీస్తు బోధ హృదయమందుంచుకోవడం లేదు. బైబిల్ అదే చెప్పింది, క్రీస్తు బోధను హృదయమందుంచుకున్న వారలారా భయపడగాకండి అన్నాడు. దేవుని వాక్యము హృదయ అంతరంగాల్లో ఉంటే భయం లేదు. మీరు యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనానికి వెళ్ళండి, తర్వాత చదవండి. అక్కడ ఒక అద్భుతకరమైన మాట రాయబడి ఉంది. యోబు చాలా శ్రమల గుండా బాధల గుండా వెళ్తున్నాడు కదండి. ఎంత బాధల గుండా వెళ్తున్నాడు? ఒకే దినాన పది మంది పిల్లలను కోల్పోయాడు. ఆస్తి అంతా అన్యాక్రాంతమైపోయింది. చేసుకున్న భార్య ఏమంటుంది? ఇంకా దేవుడు దేవుడు అంటావేంటండి నువ్వు? ఆ దేవుని దూషించి చచ్చిపో అనింది. అమ్మా అలాగ మాట్లాడుగాకు, మురుకురాలు మాట్లాడినట్లు మాట్లాడుగాకు, దేవుడి వల్ల మేలే కాదు, కొంచెం శ్రమ వచ్చినా మనం ఎదుర్కోవాలి అని అన్నాడు. స్నేహితుడికి ఇలాగ అయిందంట చూద్దామని సుదూరం నుంచి స్నేహితులు వచ్చారు. యోబును పోల్చుకోలేక ఏడు దినాలు మౌనంగా కూర్చున్నారు. తర్వాత మాట్లాడడం ప్రారంభించారు. నాలుగవ అధ్యాయం ఆరో వచనం వచ్చేసరికి ఒక అద్భుతకరమైన మాట ప్రియులారా యోబుతో అన్నాడు. యోబు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? చూడు, బాధపడుతున్నావు కరెక్టే, నీ భక్తి ఉంది చూడు, అది నీకు ధైర్యాన్ని ఇస్తుంది యోబు. నీ యథార్థమైన ప్రవర్తన ఉంది చూడు, అది నిరీక్షణనిస్తుంది యోబు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నానండి. బాధలు గుండా వెళ్తున్నారా? అయితే బాధలకు ముందు మీ భక్తి సంగతి ఏంటి? సేవా జీవితంలో ఎన్నో బాధల గుండా వచ్చామండి మేము, ఎన్నో బాధల గుండా. మంచి యవ్వన ప్రాయంలో సేవలోనికి వచ్చాను నేను. చాలా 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 బాధాకరమైన దినాలు మేము అనుభవించిన రోజులు ఉన్నాయి. నిందలున్నాయి, అవమానాలున్నాయి, వేదనలున్నాయి, బాధలున్నాయి. మాకన్నా బలహీనులనబడేటటువంటి వారు మమ్మల్ని అవహేళనగా మాట్లాడిన రోజులున్నాయి. అయితే మా భక్తి మాకు ధైర్యాన్ని ఇచ్చింది. మాట్లాడిన ప్రతి మాట దగ్గర ఆగిపోయి కృంగిపోయి అక్కడే ఉండలా. మనుషులు బాధ పెడుతూ ఉంటే ఆయన మా మీద దృష్టి నిలుపుతూ వచ్చాడు. ఒక దినానండి, ఈరోజండి, ప్రభు మహాకనికరాన్ని బట్టి నెమ్మదికరంగా బాధలలో కూడా క్రీస్తు బోధలతో మేము ఆనందంగా ముందుకెళ్ళిపోతూ ఉన్నాం. దేవుని ప్రియబిడ్డలారా, ఇశ్రాయేలుల బాధల కారణమేంటి చూడండి.
మోషే బోధను అంగీకరించక, యెహోషువ బోధను అంగీకరించక, న్యాయాధిపతులు అంతమంది ఉన్నా ఫిలిష్తీయుల చేత, అమ్మోనీయుల చేత, మోయాబీయుల చేత రకరకాలైన బాధలు ఎందుకయ్యా పడ్డారు ఇశ్రాయేలులైన మీరు అని అంటే, దేవుని బోధను హృదయమందుంచుకొనక. దేవుని ప్రియబిడ్డలారా, ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దేవుడు మన మీద దృష్టించకపోతే మొదటిది శ్రమల గుండా మనం నడిపించబడతాం. రెండవది, దేవుడు మన మీద దృష్టించకపోతే బాధలతో జీవితాన్ని కొనసాగిస్తాం. మూడవది, దేవుడు దృష్టించకపోతే ఏం కలుగుతుందో చూద్దామా? విలాపవాక్యములు ఒకటవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూస్తే బాధలకు కారణమే కాదు, దేవుడు దృష్టించకపోతే ఏం కలుగుతుందో అక్కడ ఒక మాట చూడ చూద్దాం.
యెహోవా యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము క్షోభిల్లుచున్నది,
యెహోవా దృష్టించుము, నాకు ఇబ్బంది కలిగెను, నా అంతరంగము శోభిల్లుచున్నది, నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది, వీధులలో ఖడ్గము జననష్టము చేయుచున్నది, ఇండ్లలో నానా మరణకర వ్యాధులున్నవి.
నేను చేసిన గొప్ప ద్రోహమును బట్టి నా గుండె నా లోపల కొట్టుకొనుచున్నది, వీధులలో ఖడ్గము జనష్టము చేయుచున్నది, ఇండ్లలో నానా మర మరణకరణ వ్యాధులున్నవి.
చాలు ప్రియులారా. మూడవది చూసారా, దేవుడు దృష్టించకపోతే మాట్లాడుతున్నటువంటి మాట ప్రియులారా, అంతరంగము శోభిల్లుచున్నది. చూసారా, విలాప వాక్యములో ఒకటో అధ్యాయం ఇరవై వచనం, నా యెహోవా దృష్టించుము, నీ దృష్టి లేకపోవడం వల్ల నాకు ఇబ్బంది కలిగింది, నా అంతరంగము శోభిల్లుచున్నది. అవును ప్రియులారా, దేవుడు దృష్టి దృష్టించకపోతే దేవుని వాక్యం అంటుంది ఇబ్బందులు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, హృదయ అంతరంగము శోభిల్లుతుంది. అవునండి, పైకి మాట్లాడుతూ ఉంటాం, నవ్వినట్లుగా ఉంటాం, అంతరంగాల్లో నవ్వు ఉండదండి, అంతరంగాల్లో నవ్వు ఉండదు. నేను చాలామందితో మాట్లాడుతూ ఉంటాను, నాతో మాట్లాడుతూ ఉంటారు, కానీ నవ్వు ఉండదండి, నవ్వు ఉండదు. పైకి నవ్వినట్టుగా ఉంటారు, కానీ ఆ హృదయములో నుంచి కలిగిన నవ్వు కాదది. చాలామంది నేను ఎరుగుదు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. శవము కూడా ఆ శవపేటికలో ఈ అని పళ్ళు ఇరిగిలిచ్చుకొని పడుకో ఉంటుంది. నవ్వినట్ట అది? నవ్వినట్ట కాదు కదా. ఎందుకని? అందులో జీవము లేదు. ఒక వ్యక్తి నవ్వితే ఎదుటి వ్యక్తికి సంతోషం కలగాలి, ఆ నవ్వు ఎదుటి వ్యక్తిని ఆకర్షించాలి. మరి ఎదుటి వ్యక్తి ఆకర్షించబడ్డం లేదు, మన నవ్వు వల్ల అతని ముఖంలో కూడా నవ్వు కలగలేదు అంటే మనము నవ్వుతున్న నవ్వులో లోపం ఉంది.
కదండి. మనం నవ్వుచున్న నవ్వులో లోపముంది. ఎందుకని? హృదయ అంతరంగములో శోభము, శోభ, క్షోభ అంటారు చూడండి, క్షోభ హృదయ అంతరంగాల్లో. అందుకే జ్ఞాని అయిన సొలొమోను చాలా చక్కగా మాట్లాడతాడు, ఒకడు పైకి నవ్వుచుండినను హృదయములో బాధ ఉంటుంది అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు ఎవరి మీదైతే దృష్టి ఉంచడో వారి అంతరంగం శోభిల్లుతూ ఉంటుంది. మనోవేదన అన్నమాట. మనోవేదన. పెద్దలంటారు కదండి, అన్నిటికీ మందు ఉంది, మనోవ్యాధికి మందు లేదు అంటుంటారు. అంటే మనోవ్యాధి ఎందుకు వచ్చింది? దేవుని దృష్టి లేదు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు ఏదైనా ఇబ్బంది గుండా మీరు వెళ్తున్నారా? ఒకసారి దేవుని దగ్గరికి రండి. దేవా, అందుకే మొదటి మెసేజ్లో, ముందు సందేశంలో నేను చెప్పాను, మొరపెట్టండి దేవునికి. నేను శ్రమల గుండా వెళ్తున్నాను ప్రభువా, నేను బాధల గుండా వెళ్తున్నాను తండ్రి, నేను ఇబ్బందుల గుండా వెళ్తున్నానయ్యా, నా అంతరంగములో క్షోభ ఉంది ప్రభువా, దృష్టించు ప్రభువా అని ప్రాధేయపడండి, ప్రాధేయపడండి, మొరపెట్టండి, గోజాడండి. నా దేవుని దృష్టి మీ మీద తిరుగుతుంది. ఈరోజు ఒకవేళ నీ మీద ఆయన దృష్టి లేదు అనంటే ఎక్కడో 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 ఒక చోట ఆందోళనకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నావేమో, బాధల గుండా వెళ్తున్నావేమో, వేదనల గుండా వెళ్తున్నావేమో, ఇబ్బందుల కొలిమిలో వెళ్తున్నావేమో. ఆలోచన చేయి సోదరుడా. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, నిన్నే దర్శిస్తూ ఉన్నాడు ఈ రాత్రి, నిన్నే దర్శిస్తున్నాడు ఈ ఉదయకాలమున. నీ మనసు దేనిని బట్టి ఆందోళనకరంగా ఉందో, నీ హృదయ అంతరంగములోని క్షోభకు దేవుని దృష్టి లేదని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు ఆయన దగ్గరికి రా. దేవా, నా మీద దృష్టి నిలుపు ప్రభువా, నేను నీ బిడ్డను. అవునండి, ఈ విలాప వాక్యాలను మనం చూస్తున్నప్పుడు యెరూషలేము పట్టణము ఆనందము గుండా శ్రమల గుండా వెళ్ళడానికి కారణమేంటో తెలుసా? ఆనందకరమైన పట్టణము శ్రమల గుండా వెళ్ళడానికి కారణమేంటో తెలుసా? మీరు చూశారు ఇరవయో వచనంలో, విలాప వాక్యంలో ఒకటో వచనం, ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, నేను చేసిన గొప్ప ద్రోహము అన్నాడు. రెండవది, నేను చేసినటువంటి ద్రోహము నా అంతరంగములో నా లోపల కొట్టుకొనుచుంది. ఎందుకు దేవుని నమ్మిన నీ హృదయములో ఎందుకు శ్రమలు? దేవుని నమ్మిన నీ హృదయములో ఎందుకు బాధలు? దేవుని నమ్మిన నీ హృదయములో ఎందుకు క్షోభ? దేవుని నమ్మిన నీ హృదయములో ఎందుకు ఇబ్బంది?
దేవునికి ఆయాసకరమైన దోషం ఏముందో తీసివేసుకో. తీసివేయండి ప్రియులారా. కప్పుకోమాకండి పాపాన్ని, ఒప్పుకొని విడిచిపెట్టండి. నేను చాలామందిని చూస్తుంటాను ప్రియులారా, మందిరంలోనికి వచ్చి ఓ కన్నీళ్లు తెగ కార్చేస్తారు, వారి బాధలన్నీ చెప్తారు, బయటికెళ్ళి సమాజాన్ని అంతటినీ బాధపరుస్తూ ఉంటారు. వారు ఎవరెవరితో ఏదైనా బాధలు పడ్డామని చెప్పుకున్నట్టుగా ఉంటారు, బయటికెళ్ళి పది మంది బాధలకు కారణమవుతారు. అలాంటి వారి అంతరంగము శోభిల్లుతుంది ప్రియులారా. అందుకే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని దృష్టి మన మీద లేకపోతే, అదే కదండి మన సబ్జెక్టు, దేవుని దృష్టి మన మీద లేకపోతే విలాప వాక్యములో ఒకటి తొమ్మిదిలో మనం చూసాం, శ్రమలలోనికి వెళ్తారు. ఒక ఇశ్రాయేలీలే కాదు ప్రియులారా, ఒక యూదావారు మాత్రమే కాదు ప్రియులారా, ఈరోజు కూడా నీ శ్రమలకు కారణం ఆయన దృష్టి నీ మీద లేదు. ఎందుకు లేదు నా మీద? బైబిల్ చెప్తుంది కదా, దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదహారు తొమ్మిదిలో, యథార్థవంతులను బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తూ ఉంటే నీలో యథార్థత లేదేమో, భక్తి అని ముసుగు వేసుకున్నావేమో, నటనతో జీవిస్తున్నావేమో. జాగ్రత్త పరచబడదాం ఈరోజు దేవుని సన్నిధానంలో జాగ్రత్త పరచబడదాం. రెండవదిగా ఆయన అంటున్నాడు, ఆయన దృష్టించకపోతే బాధలలోనికి వెళ్తామట. బాధలలోనికి. ఎందుకు బాధలకు కారణం? క్రీస్తు బోధలు లేకపోవడమే. క్రీస్తు బోధ ఉండి బోధాను బోధకు అనుగుణంగా నువ్వు జీవించగలిగామంటే బాధలు ఉండవు. మూడవది, ఆయన దృష్టించకపోతే విలాపవాక్యములు ఒకటి ఇరవైలో అన్నాడు, ఇబ్బంది కలుగుతుంది, హృదయ అంతరంగము శోభిల్లుతుంది. వద్దు ప్రియులారా, ఇప్పటిదాకా ఇబ్బందులు పడింది చాలు, శోభిల్లినది చాలు, బహుఘోరాతి ఘోరంగా వేదనకు గురి అయినది చాలు, చాలు, వదిలిపెడదాం ఈరోజు. దేవా, నా హృదయములో వేదనకు కారణం బహుశా ఎక్కడో నాలో రహస్య పాపం ఉంది. అవునండి, దావీదు బాధకు కారణం తను చేసిన పాపాన్ని ఒప్పుకోకపోవడం, ఒప్పుకొని విడిచిపెట్టకపోవడం. ఈరోజు మనం ఒప్పుకొని విడిచిపెడితే ఆయన కనికరానికి పాత్రులం అవుతాం. శిరము వంచి ప్రార్థన చేద్దాం. తలలు వంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధానంలో ఒక్కసారి మనల్ని మనము పరీక్ష చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
మీరు దృష్టించకపోతే కలిగే నష్టాలు ఏమిటో చూస్తున్నప్పుడు, మీ దృష్టి మా మీద ఉండకపోతే శ్రమల కొలిమిలోనికి మేము వెళ్తాం. మీరు దృష్టించకపోతే బాధలలోనికి మేము వెళ్తాం. మీరు దృష్టించకపోతే ఇబ్బంది కలుగుతుంది, హృదయ అంతరంగము క్షోభిల్లుతుంది అన్నారు. నాయనా, ఈ వాక్యమినే బిడ్డలు ఎవరెవరైతే అంతరంగము క్షోభిల్లుతూ ఉందో, బాధలలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో, శ్రమలలో ఉన్నారో, ఈరోజు వారు మొరపెడుతున్నారు. వారి పక్షముగా ఈ దీన సేవకుడు మొరపెడుతూ ఉండగా కనికరించండి నాయనా, కరుణ చూపండి. మీ దృష్టి వారి మీద నిలపండి, మీ దృష్టి మా మీద నిలపండి, మీ దృష్టి మా మీద నిలపండి తండ్రి. మీ దృష్టి చేత మాకు కలిగే మేలులేమిటో తర్వాత విషయాల్లో మేము నేర్చుకుని, నాయనా మీరు దృష్టించే దేవుడు, చూసే దేవుడు అని నేను మేము ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.